KS Prasad గారు, ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది. ఇప్పుడు మరో రెండు ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కనిపిస్తోంది అనేది కొంత మనం చూస్తాం ఫిరాయింపుల నిరో నిరోధక చట్టానికి సంబంధించి. అయితే బీఆర్ఎస్ చెప్తుంది పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి, ఫిరాయించిన ఎమ్మెల్యేల అన్ని నియోజకవర్గాల్లో వస్తాయి అనిపిస్తుంది అని చెబుతున్నారు. ఇప్పుడు ఖైరతాబాదు స్టేషన్ గన్పూర్ మాత్రమే ఉప ఎన్నిక జరిగే అవకాశం కనిపిస్తుందా? మిగిలిన ఎనిమిది మంది పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి?
ప్రజలకు రెండు విషయాలు చెప్తాను. గంటా శ్రీనివాసరావు రాజీనామా చేసేటప్పుడు జ్ఞాపకం ఉంది మీకు?
అవును,
ఏమైంది అది? స్పీకర్ ఏమైనా యాక్సెప్ట్ చేసాడు? కోర్టుకి ప్యారల్గా ఇచ్చే జలక్ ఏంటంటే గంట ఇప్పుడు danam nagender రాజీనామా చేశాడు, స్టేషన్ ఘనాపూర్ నుంచి కడియం శ్రీహరి రాజీనామా చేశాడు. ఈ రెండు స్పీకర్ పరివ్యూలో ఉంటాయి. స్పీకర్ గేమ్ ఆడతాడా? ఆడ్డా ఆడ్డనే నేను చెప్తాను. Point one answer. రెండోది, ఆసిఫ్ నగర్లో రాజశేఖర రెడ్డి గారిని కాదని తెలుగుదేశం పరంగా నిలబడి గెలిచాడు danam nagender.
danam nagender. అవును,
తర్వాత మళ్ళీ ఆసిఫ్ నగర్లో రాజీనామా చేసి రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు పంచప్రాణాలు చెప్పి నిలబెట్టాడు. ఏం చేశారు ప్రజలు? నన్ను గీసి కూర్చోబెట్టారు. అది ఒరిజినల్ ఎబిలిటీ దానం నాగేందర్కి రాజీనామా చేస్తే ఏమవుతుందో బాగా తెలుసు. సో ఈ రెండు తెలిసినప్పుడు దానం నాగేందర్ రాజీనామా చేస్తారని ఏదో ఓ కథలు చెప్తుంటే ఎన్నోళ్ళు అయితే వేరే వాళ్ళు అయితే చెప్పేవాడు దానం నాగేందర్ అనే కథకి నేనైతే ప్రభావితం అన్నాను. మూడో పాయింట్, ఇది రాజకీయ చదరంగంలో ఇప్పుడున్న గవర్నమెంట్ తెలుగుదే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటే అది బిక్కు బిక్కులాడుతూ అరవై నాలుగు స్థానాలతో ఉంది. ఈ పది మంది ప్రస్థానం ఊహలు ఉయ్యాల్లో ఏదో మంత్రులు ఇస్తాం, తొక్కిస్తాం, తోటకూర ఇస్తాం. ఇప్పుడు ఉదాహరణకి ఇదే తలసాని శ్రీనివాస్ యాదవ్ని
అరవై నాలుగు కాదు అరవై ఆరు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ కంటోన్మెంట్.
రెండు వేల అరవై ఆరు సార్, నేను అంటే వాస్తవం మాట. ఇప్పుడు ఉదాహరణకి తలసాని శ్రీనివాస్ యాదవ్కి తెలుగుదేశం నుంచి రాజీనామా చేశాడు, ఏం లేదు, గవర్నర్ అన్నీ మూసుకుని రా ప్రమాణ స్వీకారం చేయించాడు లేదా ఆ రోజుల్లో? ఆ పని రేవంత్ రెడ్డి పది మంది ఎందుకు చేయించలే? లేదా పది మందితో పాటు ఇంకో పది మంది వీళ్ళకి ఇచ్చారు కాబట్టి మేము వస్తామని ఇంకో ఇరవై మంది ఉంటారు. సిఎల్పి విలీనమైంది కదా ఇక్కడ గతంలో, ఇవన్నీ అనుభవాలే కదా.
అవును
మీరు సీనియర్ జర్నలిస్ట్, మీతో నేను చర్చించడం అంటే ఒక ఆనర్ కింద ఫీల్ అవుతూ చెప్తూ ఉంటాను. సో ఇవన్నీ మనం పరిణామాలు కరెక్ట్ వచ్చినట్టు కనబడుతూ క్రిస్టల్ క్లియర్గా చూస్తూ, అంటే జయనుడికి మంత్రి పదవి వచ్చే దగ్గర it's a matter of fact, party తలుచుకుంటే అది కాంగ్రెస్ కాబట్టి జన్మకు తలుచుకోదు అని చెప్పి వీళ్ళకి రెండు సంవత్సరాలైనా కొదాగావాలో సీదేవాళ్ళకి ఎదురు చూస్తారు ఏదైనా పదవి వస్తుందేమో అని. రెండోది, రాజీనామా చేస్తే వీళ్ళ పరిస్థితి వీళ్ళకి బాగా తెలుసు. ఆసిఫ్ నగర్ ఎక్స్పీరియన్స్ danam nagender మర్చిపోయాడంటే అంతకన్నా అమాయకుడు ఇంకోటి ఉండడు. ఇంక జరుగుతున్న పరిణామాల్లో రాజీనామా అన్నది గంటా శ్రీనివాస్ ఎగ్జాంపుల్ చెప్పేసాం అనుకోండి ప్రజలకి, స్పీకర్ ఏంటి చేయడు, స్పీకర్ ఇంకా సేఫ్ జోన్లో క్రియేట్ అవుతుంది. సో ఇంకా కోర్టులు, సుప్రీంకోర్టులు న్యూ ఇయర్ అక్కడ చేసుకుంటారు ఎక్కడ చేసుకుంటారు, ఈ పథకాలకన్నా నొప్పి ఉండదు.
అంటే వీళ్ళు రాజీనామా చేయకపోతే చివరికి వేటే కదా. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు మూడు నెలలు గడువు ఇచ్చింది. తర్వాత ఇప్పుడు నాలుగు వారాల్లో మీరు ఏదో విషయం తేల్చండి.
మూడు నెలల గడువు అన్నది కంక్లూజన్ అన్నప్పుడు నాలుగు వారాల గడువు ఎక్స్టెండ్ అయిందా లేదా? కర్నూలు కలుసుకుంటే కరుడు సేవకి వంద కారణాలకు వీళ్ళ దగ్గర ఉన్నన్ని ఎస్యూజ్ మీలే ఇంకెవరి దగ్గర ఉండవు. ఇది వాస్తవం.
అంటే ఎట్టి పరిస్థితులు వేటు తప్పనిసరి అవుతే పరువు పోతుంది కాబట్టి అలాగా రాజీనామా చేయి చేయించవచ్చు అనేది కదా ప్రచారం జరుగుతుంది.
అవదు. జై గంటా శ్రీనివాస్ అప్పుడు రాజీనామా అయితే ఇంకా సూపర్లేటివ్ డిస్క్రిషన్.
హ్మ్.
ముందు మామూలుగా ఒక చిత్తుకాగితం మీద రాసేస్తారు, తర్వాత స్పీకర్ గారు పిలిచి ఫార్మాట్లు ఇవ్వండి అంటారు. స్పీకర్ గారికి అస్సలు తీరిక ఉండదు.
హ్మ్. అంటే కేవలం ఈ danam nagender విషయంలో ఎట్లా ఉంటుంది, స్టేషన్ ఘన్పూర్ విషయంలో ఎలా ఉంటుంది, లేకపోతే మొత్తం అన్ని పది నియోజకవర్గాలకి ఒకటేలాగా ఉండే పరిస్థితి?
ఇది first mic testing one two చేస్తారు, ఇది తర్వాత మిగిలినందుకే అదే పని చేస్తారు.
హ్మ్. అంటే దీని రిజల్ట్ బట్టి హ్మ్.
రిజల్ట్ ఏముండదు. Safe zone of speaker Ganta Srinivas ఏమైంది? ఆ స్పీకరే డెసిషన్ తీసుకోలేకపోయాడు. ఏది అపోజిషన్ పార్టీ వైఎస్ఆర్సీపీ స్పీకరే కదా, ఆయన డెసిషన్ తీసుకోవాలంటే రూలింగ్ పార్టీ వాడు తీసుకుంటాడు మళ్ళీ మనమాట. అది స్పీకర్ కొన్న సూపర్లేటివ్ డిస్క్రిషన్స్.
అంటే కొనసాగించే అవకాశం ఉంది. కోర్టు కేసు నడుస్తూనే ఉంటుంది ఇంకా కొంతకాలం.
అదంతా అలా ఆడుకుంటూ ఉండ మన డీకారణం చూడండి గ్యాప్ ఉందా, రేపు పొద్దున ఎలక్షన్ అంటే వాళ్ళు గెలిచేసింది ఆవిడ.
అవును. కృష్ణమోహన్.
ఎవరికి ఉపయోగం? ఇటు జీతభత్యాల కోసమా? ఐదు సంవత్సరాలు పవరు స్వాహా ఆవిడకి, పవర్ లేని జీతభత్యాల కోసం తపన పోరాటం. ఈసారి గెలవపోతుంటే డీకారణం కనుక గెలకపోయి ఉండుంటే రచ్చ రంబోలు అయ్యి ఉంది ఈసారి, కానీ గెలిచేసింది కాబట్టి అన్నీ తూచి.
హ్మ్.
అది అవకాశవాద రాజకీయాలు, మీరు జాగ్రత్తగా గమనించండి. అందరూ అవకాశవాద రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు స్పీకర్ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలు వాళ్ళకి కొన్ని జ్యూరిడిక్షన్స్లో స్పీకర్ వ్యవస్థను ప్రభావితం చేయడానికి నాకు తెలిసి ఏ సుప్రీంకోర్టు రూలింగ్స్ కూడా ఏం లేవు.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ప్రస్తుతానికి ఏం కనిపించట్లేదు.
నేనైతే నమ్మను వస్తుందని.